హలో బడీస్, ఇది Srisailam series episode nine video అండి. మేము డే టూని ఎలా ప్లాన్ చేసామంటే, మార్నింగ్ లేచిన వెంటనే ఫ్రెష్ అయిపోయి రూమ్ చెక్అవుట్ చేసేసి మేము వెళ్తున్న దారిలో ఉన్న ప్లేసెస్ని కవర్ చేస్తూ వెళ్ళాలి అని అయితే ప్లాన్ చేసుకున్నాము.
నీ క్లాత్ కార్లో పెట్టుకుంటే
వెళ్ళే ముందు హిరణ్ గడ్ కోసం మిల్క్ అండ్ కొంచెం స్నాక్స్ కోసము నంది సర్కిల్ దగ్గర అయితే ఆగామండి. తర్వాత కుదురుతుందో లేదో తీసుకోవడానికి అని చెప్పేసి. ఇప్పుడు మనం చూడబోతున్న ప్లేస్ Sidhhiramappa కొలను. మీరు గూగుల్ మ్యాప్స్ ఫాలో అవుతూ ఈ ప్లేస్కి అయితే రావచ్చు. ఇది కంటిన్యూ బ్యారిగేషన్ ఉంది కదా, ఒక దగ్గర అయితే చిన్న గ్యాప్ ఉంటుంది, దాని కంటిన్యూషన్ మనకి కిందకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఉంటాయి. ఆ స్టెప్స్ ద్వారా మనం కొలనుకి రీచ్ అవ్వచ్చు. మేము కొలను కింద వరకు అయితే వెళ్ళలేదండి, మధ్యలోనే కొంచెం దూరం వెళ్ళి ఫొటోస్ దిగేసి అయితే వచ్చేసాము. ఇంకా చాలా డెప్త్కి వెళ్తే మనం ఈ వాటర్ ఎండ్ పాయింట్ వరకు వెళ్ళొచ్చు, బట్ అది చాలా దూరం ఉంది అండ్ అక్కడ జనాలు కూడా ఎవరూ లేరు, అంత సేఫ్టీ కాదు అని చెప్పేసి స్టార్టింగ్లోనే కొన్ని ఫొటోస్ అయితే దిగేసి షూట్ చేసి మేము రిటర్న్ అయిపోతున్నాము. ఒకవేళ మీది పెద్ద ఫ్యామిలీ అనుకోండి, ఎక్కువ మంది వస్తే కింద వరకు వెళ్ళి ఎంజాయ్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసము please subscribe my channel. Thank you, love you all.